నెల్లూరు నగరపాలక సంస్థ కమీషనర్ వికాస్ మరమ్మతుతో మునిసిపల్ వర్కర్స్ యూనియన్ నాయకుల చర్చలు సఫలం. సానుకూలంగా స్పందించిన కమీషనర్, స్థానిక సమస్యలు పరిష్కరిస్తానని హామీ. కక్ష సాధింపు చర్యలు ఉండవని హామీ ఇచ్చిన కమీషనర్. మునిసిపల్ సమ్మె పోరాటంలో సహకరించిన ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలకు ధన్యవాదములు. మునిసిపల్ కార్మికుల సమ్మె పోరాటంలో కార్మికుల పక్షాన నిలబడి అనుక్షణం ఎప్పటికప్పుడు పోరాటాన్ని, కార్మికుల యొక్క బాధలను ప్రజలకు తెలిసే విధంగా వార్తలను ప్రచురిస్తూ, ప్రసారం చేస్తూ మునిసిపల్ కార్మికులకు అనుభవాలతో కూడిన సలహాలను, సూచనలను, మనోధైర్యాన్ని, ఉత్తేజాన్ని అందించి పోరాటంలో కీలక పాత్ర పోషించిన, సహకరించిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదములు. AP municipal workers and employees union CITU.